Hello friends, welcome back to Sindhu special ideas. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇది ఏంటంటే స్వచ్ఛమైన నెయ్యి అండి. స్వచ్ఛమైన నెయ్యి ఎలా చేశాను? స్వయంగా నా స్వహస్తాలతో చేశానండి. ఎలాగా అంటే కేవలం అంటే కేవలం ఇరవై రూపాయల పాలతో రెండు వందల వరకు ఖర్చు అయ్యే నెయ్యి చేశానండి నేను. మాకైతే ఈ సైడు ఇంత నెయ్యి వచ్చేసి రెండు వందల వరకు అమ్ముతారండి. ఇది నేను కేవలం ఇరవై రూపాయల పాలతో చేశానంటే మీరు నమ్ముతారా? ఇదైతే నెయ్యి ప్రిపేర్ చేసిన తర్వాత రాగిపిండి చక్కెరతో చేసుకుంటాం కదా, ఇది ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే అందరు ఇష్టంగా తింటారు దీన్ని. ఇంకా నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి సపోర్ట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో ఎండింగ్ వరకు రోజు ఈ విధంగా పాలు చక్కగా కాచుకోవాలండి. పాలని సిమ్లో పెట్టి చక్కగా కాచుకోవాలన్నమాట, మరిగించుకోవాలి. అప్పుడే మనకు మీగడ అనేది చక్కగా కడుతుందన్నమాట. చూడండి, సిమ్లో పెట్టేసి చక్కగా మరిగించేసుకుంటున్నాను. ఇది వచ్చేసి నేను డైలీ కొద్ది కొద్దిగా తీస్తున్న మీగడ అనమాట. ఇప్పుడు మీగడ ఎలా తీస్తానో మీరే చూసేయండి. చూడండి, ఇలా పై పొరను మాత్రమే జాగ్రత్తగా తీసేయాలన్నమాట. పాలు చక్కగా కాగినప్పుడే మనకి ఇలాంటి పై పొర తిక్కుగా వస్తుంది. దీన్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. చూడండి, టూ బాక్సెస్ని నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి రోజు కొద్ది కొద్దిగా మీగడ తీసి ఇలా టూ బాక్సెస్ నిండా మీగడ నేను ప్రిపేర్ చేసుకున్నానండి. ఇప్పుడు దీంతో నేను వెన్నని ప్రిపేర్ చేస్తాను. దీన్ని మిక్సీ జార్లో వేసేసుకోవాలండి మీగడ అంతటిని. చూడండి, గట్టిగా అయిపోయింది ఫ్రిడ్జ్లో పెట్టేసరికి. మిక్సీ జార్లో వేసేసుకుంటున్నానండి కొద్ది కొద్దిగా. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నానండి, ఎప్పుడు చేయలేదు. వెన్న అయితే ప్రిపేర్ చేయలేదు, నెయ్యి కాంచను కూడా కాంచలేదు నేను ఎప్పుడు. ఇది అయితే ఫస్ట్ టైం, ఎప్పుడు చూడడమే, చూడడం వరకే చేశానండి. మా ఇంట్లో మా అమ్మమ్మ కాంచేటప్పుడు, మా అమ్మ కాంచేటప్పుడు, ఈవెన్ మా అత్త కాచేటప్పుడు కూడా చూడలేదు, చూడడం వరకే. వాళ్ళది చూసి నేర్చుకున్నాను అనమాట. చల్లటి నీళ్ళు వేస్తున్నానండి, ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చల్లటి నీళ్ళు వేసి మిక్సీలో ఒకసారి గ్రైండ్ చేసినప్పుడు పైన పైన వెన్న తేలుతుందంట. నాకైతే మొత్తం ఇలా తిక్కుగా వచ్చేసింది. సరే ఒకసారి ట్రై చేద్దామని దీన్నే వెన్న అనుకొని తీసేస్తున్నాను నేను. నేనైతే చాలా టెన్షన్ పడినానండి, ఇంతకు వస్తుందా రాదా అని చివరి వరకు. దీన్ని వచ్చేసి మందపాటి పాత్రలో ఇలా చక్కగా వేడి చేసేసుకోవాలండి వెన్న అంతటిని. అందరికీ అయితే వెన్న ముద్దలాగా వస్తుంది, నాకెందుకో ఇలా వాటర్ వాటర్గా వచ్చింది. మరి ఏం మిస్టేక్ ఉందో తెలియదు, ఫస్ట్ టైం కదా. కానీ నేను ఫస్ట్ టైం చేసినాను కదా, అందుకే సంతోషంగా నేను వీడియో చేయాలి అని చేసి పెడుతున్నాను. దీన్ని అయితే చక్కగా మరిగించేసుకోవాలండి.
సిమ్లో పెట్టి మరిగించేసుకోవాలి. నేనైతే టెన్షన్ పడుతూనే ఉన్నాను ఇప్పటి వరకు, ఇంతకు నెయ్యి వస్తుందా రాదా, ఇన్ని రోజులు నేను శ్రమగా శ్రమపడి మీగడంతా తీసి పెట్టుకున్నాను కదా, నెయ్యి వస్తుందా రాదా అని టెన్షన్ పడ్డాను. కానీ చివరికి చూడండి కొద్ది కొద్దిగా నెయ్యి పైకి తేలుతుంది కదా, స్మెల్ కూడా చక్కటి వాసన వచ్చింది. అప్పుడు అమ్మయ్య నేను చేసిన దానికి ప్రతిఫలం అయితే వచ్చిందని సంతోషించాను. ఎందుకంటే ప్రతిరోజు మర్చిపోకుండా నేను మీగడ తీసేదాన్ని, పాలను కూడా చక్కగా కాంచుకున్నానండి. చూడండి నెయ్యి వచ్చే కొద్దీ స్మెల్ సూపర్గా వచ్చిందండి, ఇల్లంతా నెయ్యి వాసన వచ్చేసింది. నేను చేసిన నెయ్యి అయితే నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చింది. మీరు కూడా ఇలా ఫస్ట్ టైం నెయ్యి చేస్తుంటే కామెంట్ చేయండి. పూస పూసగా వచ్చిందండి నెయ్యి అయితే, చాలా బాగుంది. దీన్ని బాగా మరిగించేసేసుకొని చూడండి చాలా బాగుంది కదా. మనం కష్టపడిన తర్వాత ఇలా ఫుల్ఫిల్గా ప్రతిఫలం వస్తే చాలా బాగా హ్యాపీగా ఉంటుంది కదా. దీన్ని నేను ఒక బాక్స్లో వేసేసుకున్నానండి. దీంట్లో తమలపాకు అవి వేయాలంటే మర్చిపోయాను నేను, ఫస్ట్ టైం కదా కొంచెం మర్చిపోయాను. మీరు చేసేటప్పుడు వేసుకోండి. ఇదండి ఇరవై రూపాయలతో నేను చేసిన నెయ్యి. నేను కాచిన పాలు కేవలం ఇరవై రూపాయలే అండి. ఇలా నేను చక్కగా బాక్స్లో స్టోర్ చేసుకున్నాను. చూడండి చాలా బాగుంది కదా చూడ్డానికి నా నెయ్యి. నా వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసుకోండి. మీరు కూడా ఫస్ట్ టైం నెయ్యి చేస్తున్నారు అంటే పాలని ఇలా చక్కగా కాచుకోండి, సిమ్లో పెట్టుకొని ఇలా నెయ్యి ప్రిపేర్ చేసుకోండి ఇంట్లోనే. చాలా మంచిగా ఉంటుందండి, హెల్తీ అనమాట నెయ్యి తీసుకోవడం వల్ల. చూడండి చాలా బాగుంది కదా. ఇది ఫైనల్గా అయితే రాగి పిండితో ఇలా చేసేసుకొని చక్కగా ఇంటిల్లిపాది ఆరగించేసామన్నమాట. ఇది కూడా చాలా బలం అండి పిల్లలకి పెడితే. నెయ్యిలో కొద్దిగా రాగిపిండి చక్కెర వేసి అలా ఫ్రై చేసేసుకున్నాం అనమాట. కొద్దిగా కరివేపాకు కూడా వేసాను. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.